హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ అండ్ నిన్నటి బ్లాక్కి ఇది కంటిన్యూషన్ అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి నేను ఇంకా మధ్యాహ్నం అన్నమాట. మధ్యాహ్నం ఏం కాదండి, టెన్ థర్టీ అట్లా అవుతుంది టైం అయితే. టెన్ నాకు టైం అయితే గుర్తుకు లేదన్నమాట, మధ్యాహ్నమే కావచ్చు అండి, టైం అయితే గుర్తుకు లేదు. ఇంకా అక్కడ వచ్చేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా వేసేసాక తర్వాత అయితే ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వాషింగ్ మిషన్లోకి వెళ్ళి తెచ్చుకుంటూ మన గ్రిల్స్ ఉన్నాయి కదా, వీటి మీద అయితే వేసుకుంటూ ఇంకా తర్వాత వాటి మీకు వెళ్ళి మళ్ళీ తీసుకుంటూ దండ మీద వేస్తూ ఆరేస్తూ ఉన్నాను అన్నమాట. అండ్ మధ్యాహ్నం టైం అయితే గుర్తుకులేదు మొత్తానికి అయితే. ఇంకా అక్కడైతే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇంకా ఇంకా ఉన్నాయి వాషింగ్ మిషన్లో, ఇంకా తీసుకురావాలి అవన్నీ. అవన్నీ తీసుకొచ్చేసి ఆరేయాలన్నమాట. ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే మన వీడియోని తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకోటి ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి ఇంకా అన్నీ అయితే ఆరేయాలన్నమాట. ఆరేస్తూ ఉంటే కింద పడిపోయింది మళ్ళీ అది, మళ్ళీ దల్ దులిపి ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి, మార్నింగ్ అనుకుంటా టెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా పప్పు వేద్దాం అనుకుంటే పాలకూర పాలకూర లేదు, పాలకూర పప్పు వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పాలకూర పప్పు పాలకూర లేదు కదా, పప్పు ఉంది, కందిపప్పు ఉంది, పారే పాలకూర లేదు కదా అని చెప్పి ఇంకా మా హస్బెండ్ తెమ్మని చెప్పిన. ఇంకా ఆయన వచ్చే వరకు లేట్ అవుతుందేమో అని చెప్పి టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకెందుకు డైరెక్ట్ అన్నమే తినేస్తా అని చెప్పేసి టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా అప్పటికి లెవెన్ అయిపోతుంది, లెవెన్ థర్టీ అయిపోతుంది, లెవెన్ థర్టీ అయిపోతుంది, ఇంకా వస్తలేడు ఏంది అని చెప్పేసి అమ్మో ఇంకా ఆకలికి తట్టుకోలేమని చెప్పేసి ఈ బజ్జీలు ఇంకా బజ్జీ పి బజ్జీ బజ్జీ పిండి ఉండే, ఇంకా అలాగే ఆలు ఆలుగడ్డలు కూడా ఉండే ఇంట్లో, ఇంకా అవి కట్ చేసి దందన బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట. ఇక శనగపిండి అయితే కలిపేసుకొని ఇంకా ఆలుగడ్డలు కూడా కట్ చేసుకున్నాయి. ఇంకా అంతలోపే మా హస్బెండ్ కూడా వచ్చేసిండు. ఇంకా వచ్చేసినాక తర్వాత ఇంకా ఇవి ఇవి అయితే తినేసినాం ఫస్ట్. ఇవి తినేసుకొని తర్వాత ఇంకా పాలకూర పప్పు అయితే వేసాను అన్నమాట. చాలా ఎమ్మీగా వచ్చింది పాలకూర పప్పు అయితే. ఇంకా మార్నింగ్ ఇది లెవెన్ థర్టీకి లెవెన్ థర్టీకి ఇంకా గప్పు టిఫిన్ చేసిన అన్నమాట. ఇంకా అక్కడైతే బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కానీ మస్తు మంచిగా వచ్చినాయి బజ్జీలు మాత్రం, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అండి. ఏదైనా ఫాస్ట్గా వేసేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది. ఫాస్ట్గా వేసేసిన ఆకలి ఆకలి అవుతుందన్న మీ దాని మీద ఆవేశం మీద దన దన చేసేసిన అన్నమాట. ఇంకా ఫస్ట్ తొందరనే వస్తా అన్నాడు, ఇక లేట్ అయిందేమో లేట్ అయిందన్నమాట. అక్కడ ఆయన డ్యూటీ కాడ లేట్ అయిందేమో ఇంటికి కూడా లేట్ వచ్చిండు. ఇంకా అందుకని చెప్పేసి ఇక తొందరనే వస్తాడు కదా అని చెప్పేసి నేను చేయకుండా ఇక రైస్ తినేద్దని చెప్పేసి ఇంకా అని నేను ఊరుకున్నాను అనమాట. ఇంకా ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక పిల్లలు కూడా వస్తారు, పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి ఇంకా చేసేసాను అన్నమాట. లెవెన్ థర్టీ అయిపోతుంది టైం అయితే. ఇంకా నేను ఇవి చేసే వరకు ట్వెల్వ్ కూడా అయినట్టున్నదండి, ట్వెల్వ్ కూడా అయినట్టున్నది. ఇంకా అప్పుడు పప్పు పొయ్యి మీద వేసేసి వన్కి ఏమో అలా లంచ్ తిన్నాను అనమాట. అన్నం అప్పుడు వన్కి అన్నం తిన్నాను నేనైతే. ఇంకా బజ్జీలు మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి బజ్జీలు అయితే. అన్నీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ చేసి ఫాస్ట్గా వేసేసిన బజ్జీలు, అందుకే టేస్ట్ ఎక్కువ వచ్చినాయి. అండ్ నార్మల్ కూడా టేస్టే ఉంటాయి, కాకపోతే కొద్దిగా ఎక్కువ టేస్ట్ అయినాయి అన్నమాట. బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. మన వీడియోని అయితే లైక్ కొట్టి లైక్ కొట్టి వీడియో అనేది చూడండి, ఓకేనా? ఇంకా పప్పు అయితే పప్పు అయితే పొయ్యి మీద వేయాలి. పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట. పాలకూర పప్పు అయితే ఇంకా మరుగుతూ ఉంది చూడండి, ఎమ్మి ఎమ్మిగా మరుగుతూ ఉంది. చాలా బాగుంటుంది పాలకూర పప్పు అయితే. టేస్ట్ ఎట్లుంటుందో మరి, చాలా రోజులు అవుతుంది పాలకూర పప్పు వేయక. ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది పప్పు. తింటే ఇంకా అదృష్టం ఉండాలి. మేము పప్పు రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే లంచ్. ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైం మధ్యాహ్నం. ఆఫ్ చేసేస్తా స్టవ్. అలాగే ఇంకా బజ్జీలు అయితే తినేసినాం అనమాట. తినేసినాక తర్వాత అయితే ఇంకా పప్పు కూడా వేసేసాను. పాలకూర పప్పు అయితే కలర్ఫుల్గా బాగుంది కదా, కారం గిట్ల ఏమి వేయలేదు నేను. అది మనం పచ్చిమిర్చి ఉంటాయి కదా, పచ్చిమిర్చితోనే చేసేసిన అనమాట. ఇంకా పప్పులోకి అయితే ఈవినింగ్ చపాతీ అయితే చేశాను. ఈవినింగ్ ఇంకా రైస్ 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 ఎందుకని చెప్పేసి పప్పులోకి చపాతీ బాగుంటుంది కదా అని చెప్పేసి పాలకూర పప్పులోకి ఇంకా పప్పు ఉందన్నమాట. ఇంకా పప్పులోకి చపాతీ చేశాను. చపాతీ చేసిన ఇంకా మడత చపాతీ చేసిన, వెరైటీ వెరైటీగా చేసిన. కొన్ని డబ్బాకరంగా వచ్చినాయి, కొన్ని రౌండ్గా వచ్చినాయి. డబ్బాకం డబ్బాకంగా రావన్నానే నేను చేసిన అండి చపాతీలు అయితే. అలా అంటే ఎప్పుడు చేసే తీరు కాకుండా, అంటే మడత చపాతీ, అది కూడా మడత చపాతే. అండ్ డబ్బా షేప్ డబ్బా షేప్లో ఇట్లా బాగుంటాయి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి డబ్బా షేప్లో చేసిన అనమాట. ఇది కూడా మడత చపాతీ అండి. అబ్బబ్బబ్బా ఎంత సాఫ్ట్గా వచ్చినాయి అసలు, నోట్లేస్తే మెల్ట్ అయిపోతున్నాయి. ఇట్లా చిన్నగా ఎంత చిన్నగా మలిచినా కానీ అంత చిన్న మలిగిపోతాయి ఈ చపాతీలు చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలు. డబ్బా షేప్లో సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అసలు.
నోట్లో ఎత్తే మెల్ట్ అయిపోతుంది అసలు అయితే ఇవైతే. ఇంకా అట్లయితే వచ్చేసినాయి అన్నమాట చపాతీలు అయితే. ఇంకా చూడండి మంచిగా వంగుతున్నాయి. ఇంకా కొద్దిగా నేను పలసగా చేసిన, పలసగా చేయకుంటే ఇంకా కొద్దిగా లావు చేసుకున్నాం అనుకోండి మంచిగా వంగుతాయి. ఇంకా అప్పటికి కూడా నేను అంత పలసగా చేసినా కానీ సూపర్ అంటే సూపర్ వంగినాయి అండి. ఇంకా మన చపాతీలకు తిరిగే ఉండదు. ఇంకా అక్కడైతే ఇంకా సూపర్ అంటే సూపర్ వచ్చేసినాయి. ఇంకా పాలకూర పప్పులో చపాతీలు చాలా బాగున్నాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా పాలకూర పప్పులోకి చపాతీ అయితే తినేస్తూ ఉంటే ఇంకా రైసు పెట్టకు బిర్యానీ ఆర్డర్ ఆర్డర్ చేస్తా అని చెప్పేసి ఇంకా ఆయన అంటే సరే అని చెప్పేసి బి రైస్ అయితే పెట్టలేదు. ఇంకా పాలకూర పప్పులోకి అయితే చపాతీలు అయితే వేసేసాను. ఇంకా చిన్నది ఇంకా చపాతీలు తిన్నాక ఇంకా అంత రైస్ ఎవరు తినరు కదా అని చెప్పేసి ఒక చిన్న బకెట్ బిర్యాని అయితే బుక్ చేశాడు అనమాట. ఇంకా అది కూడా ఎన్ని తింటారా అనుకోకండి, ఎంత కొద్ది కొద్ది నేనైతే బిర్యానీ అయితే తిన్నే తినలేదండి. ఇంకా ఆయన నుండి పిల్లలు అయితే తినేసిళ్ళు అనమాట బిర్యానీ అయితే. నేను రెండు చపాతీలు తింటే నాకు చాలు సరిపోతుంది, బిర్యానీ అయితే నేను తినలేదు. ఇంకా పిల్లలు తిన్నారు, ఆయన తిన్నాడు. తర్వాత వచ్చేసి ఆ స్వీట్ పట్టుకున్న ప్లాంట్ ఎక్కడిదని అనుకోకండి, ఇంకా అది కూడా ఆర్డర్ పెట్టాడు అనమాట. ఎట్లుంటుంది షోకేజ్గా బాగుంటుందా చెట్టు అని చెప్పేసి అది కూడా ఆర్డర్ పెట్టాడు. ఇంకా అది ఇది వచ్చేసింది అనమాట. ఇంకా బిర్యానీ అయితే చిన్నదండి, ఓ మంచిగా తింటే ఒక్కరికే సరిపోతుంది బిర్యానీ. ఇంకా వాళ్ళు ఎంతెంత తింటారు, చపాతీలు తిన్నారు కదా అని చెప్పేసి కొద్ది కొద్దిగా అయితే తినేసిళ్ళు అనమాట. ఎక్కువేం తినలేదు. అదే చిన్నదే ప్లాట్, చిన్నదే బకెట్ బిర్యాని అనేది ఒక్కరిది ఒక్కరికి సరిపోతుంది, మంచిగా తింటే ఒక్కరికే సరిపోతుంది. ఇంకా మీకు కడాయిలో చాలా కనిపిస్తుంది, అంత కాదండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరికొత్త పెడతా.